Manakondur MLA Kavvampally సత్యనారాయణపై సంచలన ఆరోపణలు చేశారు మాజీ ఎమ్మెల్యే rasamayi balakishan. నియోజకవర్గంలో 300 కోట్ల రూపాయలు వసూళ్లే ధ్యేయంగా కవ్వంపల్లి పనిచేస్తున్నారని ఆరోపించారు. ఎమ్మెల్యే హైదరాబాద్లో మెడికల్ కాలేజీ నిర్మాణం చేస్తున్నారని, అందుకోసం ఏడాదికి 100 కోట్లు వసూలు చేయాలని నిర్ణయించుకున్నట్లు రసమయి సంచలన ఆరోపణలు చేశారు. ఎమ్మెల్యే కవ్వంపల్లి వద్ద పనిచేస్తున్న పీఏ మురళీధర్ రెడ్డి షాడో ఎమ్మెల్యేగా మారి వసూళ్లు చేస్తున్నట్టు రసమయి మీడియా సమావేశంలో ఆరోపించారు.
మానకొండూరు నియోజకవర్గంలో శనివారం మీడియా సమావేశం ఏర్పాటు చేసిన మాజీ ఎమ్మెల్యే rasamayi balakishan ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణపై సంచలన ఆరోపణలు చేశారు. రానున్న దసరాకి నియోజకవర్గంలో ఏర్పాటు చేసే రామ్లీల కార్యక్రమానికి ఇప్పటి నుంచే ఎమ్మెల్యే వసూళ్ల దందా మొదలుపెట్టారని ఆరోపించారు. కమిటీలు వేసి మండలాల వారీగా టార్గెట్ పెట్టి మరీ వసూళ్లకి పాల్పడుతున్నారన్నారు. రామ్లీలా పేరిట డబ్బులు వసూలు చేయడం సిగ్గుచేటని ఆరోపించారు. ఇబ్రహీంపట్నంలో కవ్వంపల్లి మెడికల్ కాలేజీ కడుతున్నారని, అందుకోసం 300 కోట్లు టార్గెట్గా వసూళ్లకి తెగబడ్డాడని ఆరోపించారు. వచ్చే ఎలక్షన్ల నాటికి ఎమ్మెల్యే ఇబ్రహీంపట్నం వెళ్లిపోతాడని, అందుకోసమే మానకొండూరు నియోజకవర్గంలో ఏడాదికి 100 కోట్లు వసూలు చేయాలని కవ్వంపల్లి కంకణం కట్టుకున్నారని రసమయి ఆరోపించారు.
అంటే రామలీల పేరుతో వసూలు చేస్తారా? కోటి రూపాయలు లక్ష్యంగా పెట్టుకొని రామలీలకు కోటి రూపాయలు అక్షరాల కోటి రూపాయలకు వసూలు చేయాలన్నటువంటి ఒక దురుద్దేశంతో ఒక కమిటీని సృష్టించుకొని నీ పోస్టర్ కొట్టి ఇలా రామలీల ఏర్పాట్లు చేస్తున్నా అని చెప్పి చెప్పడం అనేది నిజమా కాదా అనేది అది నువ్వు చెప్పాలి. నేను అంటే అన్ని మండలాలలో కూడా టార్గెట్ పెట్టి ప్రతి మండలానికి 10 లక్షలు 20 లక్షలు మీరు తీసుకొని రావాలని చెప్పేసి వాళ్లకు టార్గెట్ పెట్టింది వాస్తవమా కాదా అని నేను అడుగుతా ఉన్నా. సూటిగా నేను ఉత్తగా మాట్లాడతలేను, విత్ రికార్డ్తో సహా ఉన్నది. మీరు మీటింగ్ పెట్టి మాట్లాడిన ప్రతి మాట నా దగ్గర ఉన్నది. ఇబ్రాహీంపట్నంలో మెడికల్ కాలేజీ కడతాడట, దానికి 300 కోట్లు కావాలంట. మరి మానకొండూరు ఏడికైపోతుంది, ఎట్లా ఈ మనుషులు అమ్ముడు పోవాలన్నా ఎట్లా చేయాలో నాకు అర్థమవుతుంది. మానకొండూరులో ఈ 300 కోట్లు కావాలి అంటే ఈ 300 కోట్లు కావాలంటే ఏం చేయాలి? ఇక ఇక్కడ ఏడాదికి ఒక 100 చొప్పున వసూలు చేయాలంట. ఇక మానకొండూరు ప్రజలు తెలుసుకోవాలి దయచేసి. రేపు పొద్దుగాల ఎట్లా డీలిమిటేషన్స్ అవుతుంది, ఎట్లా నేను ఉండా, నేను ఇబ్రాహీంపట్నం పోతా అని చెప్పేసి ప్లాన్ చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను అడిగోస పెట్టుడు, వ్యాపారస్తులను ఇబ్బంది పెట్టడం అనేది సరి అయినది కాదు అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. నేను
ఎమ్మెల్యే kavvampally satyanarayana 300 కోట్ల రూపాయల టార్గెట్ కోసం సొంత పార్టీ కార్యకర్తలని సైతం వదలడం లేదని రసమయి తీవ్రంగా ఆరోపించారు. కార్యకర్తలకి ఎవరికైనా పదవులు కావాలంటే ఎమ్మెల్యేకి కప్పం చెల్లించాల్సిందేనన్నారు. తనకి డబ్బులు ఇవ్వకుండా కార్యకర్తలు పనులు చేసుకుంటే అడ్డుకుని మరీ డబ్బులు వసూలు చేస్తున్నాడన్నారు. నియోజకవర్గంలో పాను డబ్బా నుంచి మొదలు పెడితే రియల్టర్ల వరకు ఎమ్మెల్యే బాధితులేనని ఆరోపించారు.
ఎమ్మెల్యే తన క్యాంప్ ఆఫీసులో బయోమెట్రిక్ పెట్టడం సిగ్గుచేటన్నారు. 118 నియోజకవర్గంలో ఎక్కడలేని విధానం మానకొండూరులోనే ఎందుకని రసమయి ప్రశ్నించారు.
పొద్దున లేస్తే చాలు ఏదో ఒకటి మొదలు పెట్టాలి. ఎవడన్నా రియల్ ఎస్టేట్ చేస్తే బెదిరియాలి, పైసలు కావాలి. ఎవడన్నా కోళ్ళ ఫారంలు పెట్టుకుంటే బెదిరియాలి, పైసలు కావాలి. ఎవడన్నా రైస్ మిల్లు పెట్టుకుంటే బెదిరియాలి, పైసలు కావాలి. ఎవడన్నా హాస్టల్ కొంట పోరాని ఇళ్ళల్లో ఏదో ఈ హాస్టల్ ఉన్నది, ఆడపిల్లలు వస్తారు, కాలేజ్ దగ్గర ఉండాలని చెప్పేసి ఇవాళ హాస్టల్ లిస్టు తీసుకొని పైసలు ఇవ్వమంటాడు. అరే ఇది ఎక్కడి ప్రపంచం ఉన్నది? ఇది అది ఏమి ఇవ్వకపోతేనేమో రేపు పొద్దుగాల స్థానిక సంస్థలలో ఇబ్బంది అవుతున్నట్టున్నది, ఇవ్వకపోతే ఏమైతేమో ఇజ్జతికి అప్పు తీసుకొచ్చి రామలీలకు పైసలు ఇచ్చే కాలం వచ్చిందని చెప్పేసి మీ కాంగ్రెస్ కార్యకర్తలే చాలా మంది నాతో మాట్లాడినటువంటి సందర్భం ఉన్నది. 119 నియోజకవర్గాల ఏలి ముద్రలు ఎత్తే ఓపెన్ డోర్లు అయ్యేటి ఎక్కడ ఉన్నాయా? ముఖ్యమంత్రి దగ్గర లేవు. ఎంత మరి ఏందో అంత పెద్ద రహస్యాలు ఏందుందో లోపల నాకు అర్థమైతలేదు, ఏం జరుగుతుందో క్యాంప్ ఆఫీస్లో. కానీ ఎవడు వచ్చి చెట్ల పొంట పాపం చెట్ల పొంట కూర్చుంటా ఉన్నారు, గట్ల పడుకుంటా ఉన్నారు, వాళ్ళని పలకరించే దిక్కు లేదు. పెద్ద పెద్ద వాళ్ళు వస్తే ఏళ్ళు ఇట్లా ఒత్తితేనే డోర్ ఓపెన్ అవుతుందట. ఆ ఎవడైతే వచ్చేటోడు ఉంటాడో వాడే పోతాడట మీదికి. మరి ఎంతమందికి ఒత్తుడు పెట్టినావు, ఎంతమందికి ఇచ్చినావు ఈ ముద్రలు అనేది మాకు తెలుస్తలేదు మాకు. ఇదా సార్ నీ పరిపాలన?
ఇక ఎమ్మెల్యే kavvampally satyanarayana వద్ద పిఏగా పనిచేస్తున్న మురళీధర్ రెడ్డిపై తీవ్రంగా మండిపడ్డారు rasamayi balakishan. మురళీధర్ రెడ్డి తన తల్లికి తిండి పెట్టకుండా హత్యాయత్నానికి పాల్పడ్డారని తీవ్రంగా ఆరోపించారు. తల్లి ఆస్తిని లాక్కొని తనకి తిండి కూడా పెట్టడం లేదని కలెక్టర్తో పాటు సిపికి ఫిర్యాదు చేసిందని, చివరికి ఆయన తల్లికి సిపి అభిషేక్ మహంతి గారు ఆశ్రయం కల్పించారని తెలిపారు. తల్లికి తిండి పెట్టలేని నీచానికి పాల్పడిన వ్యక్తిని ఎమ్మెల్యే తన వద్ద పిఏగా ఎలా నియమించుకుంటారని రసమయి ప్రశ్నించారు. మురళీధర్ రెడ్డి నియోజకవర్గంలో షాడో ఎమ్మెల్యేగా మారి జనాలను పీడిస్తున్నాడని రసమయి ఆగ్రహం వ్యక్తం చేశారు.
నీ అంతరంగికుడు చేస్తున్నటువంటి విషయాల మీద నీకు అవగాహన ఉన్నది అని మేము అడుగుతా ఉన్నాం. ఎందుకనంటే ఇలా రోజు ఎక్కడ చూసినా కూడా వణికిపోతా ఉన్నారు ఆ పేరు చెప్తేనే. కలెక్టర్ గారికి ప్రజావాణిలో నాకు తిండి పెడతలేరు నా కొడుకులు, నా ఆస్తి కోసం నన్ను చంపాలని చూస్తున్నారు అని చెప్పేసి ఒక కన్న తల్లి కన్న కొడుకు మీద ప్రజావాణిలో కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసింది. ఈ ఫిర్యాదుదారుడు నీ అంతరంగికుడు. కన్న తల్లికి ఆస్తి కోసం చంపుదామన్నాడు, కన్న తల్లికి తిండి పెట్టనోడు నువ్వు ఆఫీసులో పెట్టుకోవచ్చునా సారు, డాక్టర్ సాబ్ ఇట్లాంటి పెట్టుకోవచ్చునా? మట్టి కొట్టుకున్న దగ్గర పైసలు తీసుకోవాలి, ట్రాక్టర్ దగ్గర పైసలు తీసుకోవాలి, బొగ్గు అమ్ముకుంటే దగ్గర పైసలు తీసుకోవాలి. అడిగితే ఇంత పర్వాలేదు, ఇవ్వకుంటే ఏదో రకంగా. ఇలా మొత్తం ఎటు చూసినా కూడా ఇదే జరుగుతూ ఉంది. నేను ఒకటే చెప్తున్నా ఎమ్మెల్యే గారు, బహుశా మరి మీకు ఆయనకున్నటువంటి సంబంధం ఏందో నాకు తెలియదు, కానీ ఇక్కడ ప్రజలు మాత్రం చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దీని ఈ దందాలు బంద్ చేయాలి. నేను ఇంకొకటి కూడా చెప్తాను, నీ అంతరంగికుని కూడా చెప్తా ఉన్నా, మీ లోకల్ మీ షాడో ఎమ్మెల్యే కూడా చెప్తా ఉన్నా, ఈ పిచ్చి పిచ్చి పనులు చేస్తే చూస్తూ ఊరుకుంటా.
ఇదిలా ఉంటే ఎమ్మెల్యే kavvampally satyanarayana వసూలు ఆపకపోతే మానకొండూరు నియోజకవర్గం నుంచి ప్రజలతో భారీ ర్యాలీగా హైదరాబాద్ వెళ్లి డీజీపీకి ఫిర్యాదు చేస్తామని రసమయి హెచ్చరించారు. తనకి డబ్బులు కావాలంటే తాము చందాలు కలెక్ట్ చేసి ఇస్తామని, జనాలను మాత్రం డబ్బుల కోసం పీడించవద్దంటూ కవ్వంపల్లిని తీవ్రంగా హెచ్చరించారు rasamayi balakishan.